కొంగు నడుముకు చుట్టవే చెల్లమ్మ కొడవళ్ళు చేపట్టవే చెల్లమ్మ, కొంగు నడుముకు చుట్టవే చెల్లమ్మ కొడవళ్ళు చేపట్టవే చెల్లమ్మ, దొర ఏందిరో వాని పీకుడేందిరో, దొర ఏందిరో వాని పీకుడేందిరో, జాలిం కోను రే ఉస్కా జులుం క్యా రే, జాలిం కోను రే ఉస్కా జులుం క్యా రే. ఇది మన తెలంగాణ సాయుధ పోరాట ఆ మహానుభావుల యొక్క గొప్ప చరిత్ర. ఆనాటి గొప్ప చరిత్ర అంతా కూడా ఇట్లా పదకోశాలతో, అంటే ఒక పదకోశాలతో విజృంభించి కొడవళ్ళు చేతులు బట్టి దొర అహంకారానికి, దొర దురాగతానికి ఆ కొడవళ్ళు పట్టి సమాధానాలు చెప్పినాయి. ఆ సమాధానాలు చెప్పిన ఆ మహానుభావులు నేలని నమ్ముకున్న నేలని నమ్ముకున్న కొమరం భీం లాంటి వాళ్ళు, చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు. నాకు విపరీతమైన ఇష్టం చాకలి ఐలమ్మ గారు అంటే. ఎంత ఇష్టం అంటే ఒక సామాన్యురాలు, ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన ఒక సామాన్యురాలు, తన మీద దొరపెత్తనం, తన మీద దొరపెత్తనం, దురాగతం, ఆ పన్నులు వసూలు చేసి ఆ జులుం, ఆనాటి ఆ వీరవనిత, ఆనాటి వీరవనిత తను ఆ వరిచేనికి వాడిన ఆ కొడవళ్లతో ఆ దొర మీద తిరగబడింది. ఒకసారి చూడండి, ఒక అసా సామాన్యురాలు అసామాన్యురాలిగా ఆ దొర దురహంకారానికి కొడవలితో సమాధానం చెప్పింది. ఆ విప్లవము రాష్ట్రమంతటా రాష్ట్రమంతటా అంటుకొని అగ్గి రాజేసింది, దుర దురగాతాలపై అగ్గి రాజేసింది. ఒకసారి చాకలి ఐలమ్మ చరిత్ర ఈ నేటి సమాజంలో ప్రతి మహిళ చదవాలి, ప్రతి మహిళ ఆ చాకలి ఐలమ్మ చరిత్రని అవగా అవపోసన చేసుకోవాలి, అవగతం చేసుకోవాలి. ఎందుకంటే ఈ వీరనారుల చరిత్ర, ఈ వీరనారి చరిత్ర చదివేటప్పటికీ ఈనాటి కాలం మహిళలకి వాళ్ళ లోపల వీళ్ళ వీళ్ళ యొక్క పోరాటం పటిమ, వీళ్ళ యొక్క పోరాటం పటిమ కాస్తంత కూడా అవగాహనకు వచ్చిన నేటి మహిళలు ఈ ఆధునిక ప్రపంచంలో ఈ వీళ్ళ సందర్భంలో ఏర్పడే ఈ ఈ వీళ్ళ అంటే వీళ్ళ చుట్టూ ఏర్పడే ఈ దురగాతాలన్నింటి మీద కూడా వీరికి ఒక ధైర్యం వస్తుంది నేటి సమాజంలో ఉండే మహిళలకి. కాబట్టి మన తెలంగాణ సాయుధ పోరాటంలో ఉండే ఇలాంటి మహావీరనారులకు అందరికీ కూడా, అలాగే చాకలి ఐలమ్మ గారు, మరొకసారి వాళ్ళని గుర్తు చేసుకుంటూ చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆ వీర మహిళకి ఘనమైన నివాళి ఈరోజు నేను మనస్ఫూర్తిగా అర్పిస్తూ ఉన్నాను. అలాంటి వీరనారీమణులు ఈ మళ్ళీ ఈ కలియుగంలో మళ్ళీ పుట్టాలని, అలాంటి వీరనారీమణులు మా ఎందుకు ఆదర్శప్రాయులుగా మళ్ళీ మారాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటా ఉన్నాను. అట్లాగే రాష్ట్రంలో ఈరోజు ఒక దు ఒక దొర దురహంకారానికి బీసీల ఉద్యమాన్ని తీసుకొని ఈరోజు బీసీల మనుగడకి, బీసీ బీసీ యొక్క శ్రేయోభిలాషికి, అంటే బీసీల యొక్క బలమైన పునాదికి ఇంకా నేనే, ఇంకా మా పార్టీయే గర్వకారణంగా చెప్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ ఈరోజు విజయోత్సవ సభను కూడా ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధమవుతా ఉంది. నేను ఇప్పుడు డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. నిన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు ద్వారా గ్రూప్ వన్ గ్రూప్ వన్ ఎవరైతే రాసారో అభ్యర్థులకి ఈరోజు మీరు సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఆ గ్రూప్ వన్ ఆ గ్రూప్ వన్ రాసిన విద్యార్థులకు అందరికీ సమాధానం చెప్పాలి. ఉరికిరికిచ్చి కొట్టారు మీరు. ఆర్టీసీ కాలనీలో విద్యార్థులను అందరినీ వీపులు వాయగొట్టారు మీరు. విద్యార్థులని పోలీస్ వాళ్ళు కొట్టిన ఈ ఆ సంఘటన నేటికి కూడా కళ్ళ ముందు కదలాడుతూ ఉంది. అక్కడ మహిళలు కానీ, అక్కడ అంటే ఆ పార్టిసిపేషన్లో ఉండే మహిళలు, ఆ పిల్లలు పాపం ఆ మన చదువుకోవడానికి గ్రూప్ వన్కి సిద్ధమైన యువతి యువకులు మాట్లాడిన తీరు ఒకసారి మీరు చూడండి. మళ్ళీ ఆ వీడియోస్ని రివైజ్ చేసి చూడండి. ఆ రోజే వాళ్ళు చెప్పారు అసలు ఈ గ్రూప్ వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇది ముందుకు వెళ్ళదు, ఈ గ్రూప్ వన్ ద్వారా ఉద్యోగ నియామకాలు జరగవు అని చెప్పి. అసలు విన్నారా? ప్రభుత్వం విందా? అసలు ఆ పిల్లలు చెప్పిన ఆ యువ మన ఆ యువతి యువకులు చెప్పిన మాటను మీరు కాసింతైనా అవగాహన చేసుకున్నారా? ఈరోజు నష్టం ఎవరికి జరిగింది? బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలకే కదా నష్టం జరిగింది. ప్రత్యక్షంగా కోర్టు కూడా ఈ గ్రూప్ వన్ సంబంధించిన పరీక్షా పత్రాలను అన్నింటినీ అక్కడ జరిగిన ఆ ఎగ్జామినేషన్లో జరిగిన తతంగాన్ని అంతా కూడా చదివి చెప్పింది కదా. ఈరోజు నష్టం, ఈరోజు ఎంతటి తీవ్రమైన నష్టం జరిగిందో. ఈరోజు మీరు ఉద్యోగాలు ఎవరికి ఇస్తా ఎవరికి ఇచ్చారు మీరు ఉద్యోగాలు? ఈరోజు ఎవరి పొట్ట కొట్టారు? ఒకసారి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయాలి. ఇప్పుడు పైకి నేను నా నాలుగు ఉంది, దీనికి నరం లేదు, నా నాలుగుకి నరం లేదు, ఎన్నైనా మాట్లాడతా, అబద్ధాలు చెప్తా, అన్నీ నిజాలు కావు కదా. ఇప్పుడు నేను లక్ష తొంభై మాట్లాడతా, నా నాలుగు ఎక్కడికి పోతే అక్కడ ఎగిరి పడతా ఉంటుంది. ఎగిరిపడ్డ నాలుగుకి అంతే లేదు. మీరు చేసిన కథ అట్లాగే ఉంది కదా. మొత్తం అబద్ధాలతో ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆనాడు నిజం అనుకున్నారు ప్రజలందరూ. ఈరోజు ప్రభుత్వ వైఫల్యం అడుగు అడుగున కనిపిస్తూ ఉంది. రేపు హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తాను, అసలు మీ కార్పొరేషన్లోనే మీరు బీసీలకు న్యాయం చేయలేకపోయారు, మీరు కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్స్లోనే బీసీలకు న్యాయం చేయలేకపోయారు. ఇంకా మీరు బీసీలకు ఎట్లాగా న్యాయం చేస్తారు? ఇంకా విజయోత్సవ సభ ఎందుకు? మా పిల్లల బతుకులతో మీరు ఎందుకు ఆడాలనుకుంటున్నారు? అది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇది ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. దాదాపు మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి మా బతుకుల మీద ఎందుకు కొడతా ఉన్నారు మీరు? డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి ఇంకా మీ బతుకులు ఇంతేనా అనేలాగా మీరు ఎందుకు ప్రవర్తిస్తున్నారు? బీసీ ఎస్సీ ఎస్టీ అసలు బతకడానికి అవకాశమే మీరు ఇవ్వరా? ఈ రోజుకి కూడా మీరు చూడండి, చాలా పల్లెలలో, చాలా గ్రామాలలో, చాలా పట్టణాలలో బీసీలు కానీ ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ ఆ బ్రతుకులు ఎట్లా ఉన్నాయో బాగా ఆలోచన చేయండి.
దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా సార్, ఇప్పుడు తప్పులు చేయకండి. మీరు మీరు చేసే ప్రతి పని మనస్ఫూర్తిగా చేయండి. అంటే మీకు మీరు న్యాయం చేయాలి అనుకుంటే మీరు ఇంట్లో ఒకసారి దేవుడికి వెళ్ళి దండం పెట్టండి. నాకు జన్మనిచ్చావు దేవుడా, నేను రాజకీయాలలో భగవంతుడు మీ ఆశీర్వాదంతో నేను పైనకి వచ్చాను, నేను సమా సమాజ స్థాపనకి ఒక మంచి న్యాయం కోసం నన్ను ప్రజలు ఎన్నుకున్నారు, నేను నా వాళ్ళు ఎన్నుకుంటే నేను రాలేదు, సమస్త ప్రజానికం నన్ను ఏరికోరి ఎన్నుకున్నారు, నాకు బలాన్ని ఇచ్చారు, దయచేసి నా బలాన్ని సమస్త ప్రజానికానికి ఉపయోగిస్తే వాళ్ళ శ్రేయోభి అంటే వాళ్ళ శ్రేయోభిలాష కోసం, అంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఉనికి కోసం నేను పాటుపడతానని చెప్పి మీరు దేవుడికి దండం పెట్టండి. ఒక దేవుడి ఆశీర్వాదం తీసుకొని మీ కన్న తల్లిదండ్రులకు మొక్కండి, రండి సమాజంలోకి రండి. ఈరోజు ఈ దేశంలో ఒకరు ఓటేస్తే రాలేదు కదా, సమస్త ప్రజ సమస్త ప్రజానికాలు మాకు న్యాయం చేయాలని ఎన్నుకున్నారు. ఇప్పుడు మీరు ఇట్లాగే ఇట్లా న్యాయాలు ఓన్లీ మీ వరకే చేసుకుంటా పోతా ఉంటే వీళ్ళు ఎంగిలి మెతుకులు, వీళ్ళ బతుకులు ఇంతే, వీళ్ళు ఎంగిలి మెతుకులకు ఆశపడే వాళ్ళు, ఇక వీళ్ళు ఇంతే, వీళ్ళు అసలు పైకి రావద్దు అనుకుంటే ఎట్లాగవుతుంది? మనకి సర్వ హక్కులు సర్వ హక్కులు సమస్త ప్రజానికానికి ఉన్నాయి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనం రాసుకున్న రాజ్యాంగంలో సర్వ హక్కులు సర్వ కులాలకు, సర్వ మతాలకు, సర్వ ప్రజానికానికి అన్నిటికీ వాళ్ళ వాళ్ళకున్న జీవన విధానాన్ని బట్టి భగవంతుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మన కళ్ళ ముందు కదలాడుతూ ఉంది. ఆనాటి స్వాతంత్ర సమయ సమరయోధుల పోరాట స్ఫూర్తి కూడా మన కళ్ళ ముందు ఇంకా చెక్కినట్టే ఉంది. తెలంగాణ మీద మనం పోరాడిన, తెలంగాణ మీద ప్రజలందరూ పోరా సామాజిక వర్గాలు, మన ప్రజా చైతన్యం అంతా కూడా పోరాడిన ఈ చరిత్ర అంతా మన కళ్ళ ముందే ఉంది. అయినా కూడా మీరు ప్రజలను పిచ్చోళ్ళని చేస్తే బాగుండదు. ఈరోజు గ్రూప్ వన్ ఈరోజు ప్రభుత్వానికి చెప్పుతో కొట్టినట్టు, ఈరోజు ప్రభుత్వానికి చెప్పుతో కొట్టినట్టు. బీసీల బీసీ ఎస్సీ ఎస్టీ మీద బతుకుల మీరు, వాళ్ళ బతుకుల మీద అంటే మా బతుకుల మీరు బలంగా మీరు బలంగా తన్నినట్టు. కాబట్టి ఈరోజు హైకోర్టు తీర్పు వచ్చింది. ఇంకా మా బతుకులని తన్నకండి. నేను దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను, నాటకాలు మానేయండి, ఈ నాటకాలు వద్దు. మీరు బీసీలకి అంటే బీసీ ఎస్సీ ఎస్టీలకి మేము చేస్తాం, తప్పకుండా న్యాయం చేస్తామంటే మనస్ఫూర్తిగా చేయండి, మనస్ఫూర్తిగా, ఎందుకంటే చరిత్రలో నిలిచిపోతారు మీరు. కానీ ఈ రాజకీయ పరిమాణాల ద్వారా, ఒకరి మీద ద్వేషం ద్వారా, ఒకరి మీద స్వార్థం ద్వారా రాజకీయాలన్నీ మా మీద ప్రయోగిస్తానంటే అలసిపోయినాం. డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము అందరం అలసిపోయినాం బాగా. ఇంకా మమ్మల్ని వాడుకొని మాతో ఓట్లు వేయించుకొని మమ్మల్ని నమ్మించేలాగా ప్రవర్తించి అడ్డమైన హామీలు ఇచ్చి మా బతుకులను సర్వనాశనం చేయకండి. ఇప్పుడు మాకు తెలివితేటలు వచ్చినాయి, ఖచ్చితంగా వచ్చినాయి. ఇప్పుడు ఈరోజు హైకోర్టు ఇచ్చిన తీర్పుతో ఒక టెన్ పర్సెంట్ జనాలు ఇంకా మారిపోతారు, ఇంకా డెఫినెట్గా మారిపోతారు. మాలో ఐక్యత పెరుగుతుంది, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. ఇప్పటికీ కూడా మీరు ఇంకా ఈ రాజకీయ నాటకాలు మా పైన ప్రదర్శిస్తారంటే రాబో రోజుల్లో ఖచ్చితంగా మీకు సమాధానం దొరుకుతుంది అని తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఎనిమిదిలో షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. నన్ను బలపరిచి నన్ను మీ బిడ్డగా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే, మీ PRUTHVIRAJ.